Hi friends, welcome back to my channel. వరి తోటలకైతే వస్తున్నాం. నేను, అత్తయ్య, మా హస్బెండ్, పిల్లలు. పిల్లలు చూపించమని అడిగితే తీసుకొని అయితే వచ్చాం. పిల్లల్ని ఫొటోస్ అయితే తీస్తున్నారు మా హస్బెండ్ అక్కడ ఉండి. నేను అత్తయ్య నడుచుకుంటూ ఇలా వచ్చిన తర్వాత లోపలికైతే వెళ్తున్నాం. లోపలికి వచ్చేసాం. పిల్లల్ని లోపలికైతే తీసుకురాలేదు. గట్టు సన్నగా ఉంది కదా, పడిపోతారు, వాళ్ళకి నడవడం రాదని చెప్పేసి అక్కడే నుంచో పెట్టేశాం. హాయ్ అయితే చెప్తున్నారు. అక్కడ పెద్ద గట్టు వైపు నుంచోపెట్టి అక్కడే తోట అయితే చూపించాం అనమాట పిల్లలకి. ఇంత లోపలికి తీసుకురావాలంటే కష్టం కదా పిల్లల్ని. చాలా గ్రీన్గా పచ్చ పచ్చగా అయితే ఉంది తోట. కంకిలు అయితే ఇంకా రెడీ అవ్వలేదు, అందుకోసం అని చెప్పేసి ఇంత గ్రీన్గా ఉంది. కంకిలు వచ్చాక కొంచెం కలర్ మారుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకిలు, పిట్టలు ఇంకా ఏవేవో అరుస్తున్నాయి, ఆ అరుపులు కూడా వినిపిస్తున్నాయి మీకు. పిల్లలు లోపల వరకు రాలేదు కదా, ఆ చివరి నుంచోబెట్టి వీడియోస్ అయితే తీశారు. పిల్లల్ని చెయ్య చెయ్య పట్టుకొని గట్టు మీద నడుచుకుంటూ వస్తున్నారనమాట. ఎక్కడ పడిపోతారా అని భయంతో వాళ్ళు. ఈ పెద్ద గట్టు మీదే నడవడం అలాగే కష్టంగా ఉంది. లోపలైతే ఇంక ఇబ్బంది పడతారని చెప్పి లోపల వరకు అయితే తీసుకొని వెళ్ళలేదు. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.